ఇది రాష్ట్ర స్థాయి ప్రోగ్రాం. మొత్తం ఐదు వందల కార్లతోటి మొత్తం ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మాజీ మంత్రులు అందరు వాళ్ళందరూ వేదిక మీద కూర్చోవాలా, మీరు కూర్చుంటారా చెప్పండి? ఇన్నిసార్లు బ్రతిమిలాడినా మీరు సహకరించడం లే. మీరు వేదిక మీద ఎట్లా కూర్చుంటారు? మీకు ఎట్లా కూర్చోబుద్ధి అవుతుంది? జర ఒక్క ఐదు నిమిషాల్లో రామన్న చేరుకుంటాడు. దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, ఓ అమ్మ జర దిగండి అమ్మా, మీరు చెప్పేది మీకే, జర దిగండి అందరూ. అట్లనే అటువైపు ఉన్న వాళ్ళందరూ కూడా కూర్చోవాలి, దయచేసి కూర్చోండిగా. జనం చాలా మంది అనుకున్నారు. ఓ మిత్రులారా, మీరు ఎడమ వైపు ఉన్న వాళ్ళు చాలా దగ్గరికి తెచ్చుకొని వచ్చి నిలబడ్డారు. మీరందరూ కూడా దయచేసి ఇటు వచ్చి కూర్చోండి. అమ్మ బొమ్మ దానుకున్నారు అక్కడ దానిక, ఆ సెంటర్ దానుకున్నారు, మీరు వస్తారు. మీరు ఇటున్న వాళ్ళు కూడా కూర్చోండి అబ్బా. ఏం నామోషినా ఏమన్నా? ధర్నా కార్యక్రమం కింద బ్రహ్మాండంగా ధర్నా చేసుకోవాలి కానీ కింద కూర్చోవడానికి ఎందుకు నామోషి ఫీల్ అవుతారు? దయచేసి సహకరించాలి. వేదిక ఉన్న వాళ్ళు ఒక్కరు కూడా ప్రోటోకాల్ ప్రకారం లేని వాళ్ళందరూ దిగండి అబ్బా. కార్పొరేటర్లు కానీ, కౌన్సిలర్లు కానీ, మండల పార్టీ అధ్యక్షులు కానీ, మిగతా పదవులో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా దయచేసి, ఇది స్టేట్ లెవెల్ ప్రోగ్రాం, ఇది మన మహబూబాబాద్ జిల్లా ప్రోగ్రాం ఒకటి కాదు, సహకరించాలి. వరంగల్ నుంచి వచ్చిన మిత్రులు, మహబూబాబాద్ నుంచి వివిధ మండలాల నుంచి వచ్చిన మిత్రులందరూ కూడా సహకరించాలి. ఇప్పుడు ఎవరు మాట్లాడతారు? ఇప్పుడు మాలోత్ కవిత గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు వారు మాట్లాడతారు.
మాట్లాడతా. జై జై గోర్ జ్యోతి కాయంత్రం జ్యోతి కోకం కాయం భాయ్. జై సేవాలాల్, జై బుడియా బాపు, జై మేరమయాడి. Okay done. Okay, ఇవాళ మహబూబాబాద్ పట్టణంలో ఒక మహబూబాబాద్ జిల్లానే కాకుండా ప్రత్యేక జిల్లాలో ఉన్న అందరూ కూడా ప్రత్యేకంగా ప్రత్యేకంగా ఇవాళ వేదిక పైన మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ గారు, ఎర్రబెల్లి దయాకర్రావు గారు, మా పెద్ది సుదర్శన్ రెడ్డి గారు, మా శంకర్ నాయక్ గారు, మా రెడ్డి నాయక్ గారు, పల్లా రాజేశ్వర రెడ్డి గారు, మరియు మాజీ స్పీకర్ మధుసూదనాచారి గారు, హమార్ భాई और गौर भाई बार याडियो से से बलिया पैर लेतानी పనిమాలుగా లగచర్ల మా నియోజకవర్గమే अपन ग्वार भाई जम्मी से वो ख्यांच लेतानी उंदे సొంతం కంపెనీ వాసు గతో ఉందే దూసర్ గవర్నమెంట్ వాసు కొని ఉందే సొంతం బాగు వాసు ఉందే సొంతం కుటుంబ వాసు अपन ग्वार भाई एक पांच स्टैंड जम्मी घर बार से भी वो ले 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 लेन से को దొంగ దొంగ సంతకాలు కర్తాని उधर भिया तानी పనిమాలుగా ले लेतानी आज अपन ग्वार भाई भिया होने घाल में संगारेड्डी जेलिया హందు హనుకనే ఆ ప్రత్యేకంగా ఇవాళ ఏదైతే లగచర్ల తండాలలో, ఒక తండావాసులే కాదండి, లగచర్ల గ్రామాల్లో ఎస్సీలు, బీసీలు, ఓబీసీలు అందరూ కూడా వాళ్ళ భూమిని దొంగ ఫోర్జరీ సంతకాలు చేసి మరి దౌర్జన్యంగా తీసుకున్నందుకు గాను మొన్న ఒక ఐదు రోజుల క్రితం ఇటు మన బీఆర్ఎస్ పార్టీ తరఫున అందరం ఢిల్లీ పోయినాం, ఎస్సీ కమిషన్ కలిసినాం, బీసీ కమిషన్ కలిసినాం, మహిళా కమిషన్ కలిసినాం, అన్ని కమిషన్లు కలిసి ఒకటే చెప్పినాం, అయ్యా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం నియంతృత్వ పాలన చేస్తూ ఉంది. ఇవాళ వాళ్ళు పీఠం మీద కూర్చున్నారన్నా, అరవై మూడు సీట్లు వచ్చినాయన్నా మా లంబాడా బిడ్డల పూర్తి స్థాయి ఓట్లనే వాళ్ళు ఇవాళ అధికారం చేపట్టిండ్రు. కానీ ఆ విశ్వాసం లేక వాళ్ళు మా తండా వాసుల మీదే పడ్డారు కాబట్టి వారికి నిరసనగా కూడా మా బిడ్డల భూములు తీసుకోవద్దు, మా తండా వాసులు అనేది వాళ్ళ దౌర్జన్యంగా తండాలను నాశనం చేయొద్దు అని చెప్పి వారికి అందరినీ కూడా మేమున్నాం. ఒక లగచర్లలో ఉన్న లంబాడి బిడ్డలే కాదు, మహబూబాబాద్లో కూడా అత్యధికంగా లంబాడ గిరిజన బిడ్డలు ఉన్నారు కాబట్టి చాలా సంఘాలు వాళ్ళందరూ కూడా మాకందరు ఫోన్ చేసిండ్రు, కేటీఆర్ గారికి మెసేజ్ పంపిండ్రు, అయ్యా మీరు లగచర్లనే దృష్టిలో పెట్టుకోకండి, మొన్న కొంగరకలాల్లో జరిగింది, ఇక ముందు ముందు రోజుల్లో మా తండాలకు మా మహబూబాద్ కాడకు కూడా చేరేటట్టుంది, మహబూబాద్లోనే ఎంఆర్ఓ పెట్టండి, మా లంబాడందరూ కూడా మేము ఉంటామని ఎంతో మంది మెసేజ్ పెట్టినాక మన జిల్లా వాసుల యొక్క ఆహ్వానం మేరకి కేటీఆర్ అనేది సాఫీగా కాంగ్రెస్ నాయకులు అంటారు ఒకరు, ఏమంటారు, రాళ్లతో కొడతావట. అయ్యా మీరు గెలిచింది మీరు గిరిజన బిడ్డలే కదా, కేటీఆర్ ఎందుకు వస్తాడు, పని పాట లేకుండా వస్తాడా? అరే గిరిజన భూములు అంగీభావంగా వస్తున్న నాయకుడినే నువ్వు రాళ్లతో కొడతా అంటావు అంటే మీరు గిరిజన వ్యతిరేకులా, మీరు కాంగ్రెస్ వాదులా చెప్పండి. అంటే మీకు గిరిజన బిడ్డలు కావాలా, మీ పార్టీ కావాలా, ఆలోచించాలి, సూటి చెప్తా ఉన్నా. కాబట్టి అదే కాదు, ఏం చేసిండ్రు ఇన్ని రోజులేమో కర్ణాటకలో ఆరు గ్యారెంటీలో ఏడు గ్యారెంటీలు అయిపోయాయి. ఆ చూడంగానే పాపం మన తెలంగాణలో ఏమనుకుర్రు, ఓ పార్సూతలే మార్పు అనుకున్నారు. ఈడ వాళ్ళు ఇక్కడ వేసేసిండ్రుగా, ఇక మన దగ్గర అయితే కుప్పలే డబ్బాలు చూస్తారు, ఎటు పోయినా మనకే అర్థం కాలేదు, అంతేనా? దాని తర్వాత ఏం చేసిండ్రు వీళ్ళు, నిన్న మహారాష్ట్ర రాష్ట్రకి టింగురంగానే అందపోయింది. ఎవరో వేరు, ముఖ్యమంత్రి బాయ్, మంత్రులు బాయ్, అందరు బాయ్. ఏమైంది, రెండు వందల ఎనభై ఎనిమిది సీట్లు ఉంటే ముడ్డి మీద వాత పెడితే నీ తల్లి కథం. ఎటుపోయారు, ఎంత పదహారు సీట్లు వచ్చాయి కాంగ్రెస్ పార్టీకి. ఇక ఖేల్ ఖతం, దుకాణం బంద్. అయ్యా మురిసిపోకండి, నాలుగేళ్లు మీరే ఉండండి, మాకేం ఇబ్బందులే. కానీ మళ్ళొచ్చే ఎలక్షన్లో ఈ గిరిజన బిడ్డలకు మీ ముడ్డి మీద వాత పెడతాని చెప్తున్నాం మీకు. ఎందుకంటే ఇప్పుడే అనుకుంటున్నాం, మొన్న ఫేస్బుక్లో చూసిన ఒక అన్నకు ఒక మీడియా మిత్రుడు వాళ్ళకు ఇంటర్వ్యూ చేసిండు, మీకు అన్ని రైతు బంధు వచ్చిందా, తులం బంగారం వచ్చిందా అంటే ఆ వచ్చిందన్న, ఎక్కడంటే దొంగలు ఎత్తుకోపోయినట. అంటే ఏంది, కాంగ్రెస్ దొంగలు ఎత్తుకోపోయినా అర్థం అన్నట్టు. తులం బంగారం వచ్చిందా, రైతు బంధు వచ్చిందా? పాపం కేసీఆర్ సార్ ఏడుండో చల్లగా ఉండాలి కానీ సారేమో కరోనా టైంలో కూడా అప్పో సప్పో చేసి మనకు రైతు బంధాలు బంధు ఇచ్చిండ్రు. వీలేంది రెండు దఫాల రైతు బంధు కోత కోసి ఏదో రుణమాఫీ మంచిదిలేయ్యా, నువ్వు రుణమాఫీ అంటావు పూర్తి చేయి, మా అందరు చేయి, మేమేం అడ్డుపడం. తులం బంగారం ఇవ్వకపోయా, పెన్షన్లు పెంచకపోయా, మళ్ళీ పోతే ఇంకోటి కౌలు రైతులకట రైతు బంధు అయ్యేలిక కౌలు రైతులకు ఇస్తారట. అంటే వీళ్ళ కథ ఎట్లుందంటే మాట్లాడడానికి తిట్టడానికి తప్ప దేనికి లేదు. అందుకే ప్రత్యేకంగా మహబూబాద్ నడిబొడ్డు నుంచి మీ అందరం ఇక్కడ ఉన్న అందరి నాయకులు ఒకటే చెప్తా ఉన్నాం, ఒక లగచర్లే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఏ ఆదివాసీ గోండ్ గూడాలకైనా, లంబాడ తండాలకైనా, ఎస్సీ కాలనీకైనా, బీసీ కాలనీకైనా ఎవ్వరికి ఏ ఇబ్బంది అయినా బీఆర్ఎస్ పార్టీ అందరం కూడా ఒక దండులాగా ఒక సైన్యంలాగా కదొచ్చి ఊసలు తిష్టేసి కూడా వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చేసే బాధ్యత ఈ బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి చెప్తా ఉన్నాం. ఈ మానుకోట నుంచే ప్రారంభం అవుతుందని కూడా మీకు హెచ్చరిస్తే మరి చెప్తా ఉన్నాం. కాబట్టి అందరూ కూడా చాలా మంది వెయ్యి మంది అన్నారు, కానీ స్వచ్ఛందంగా వచ్చిన మా అన్నలకు, అక్కలకు, మా బాయోన బియాన అందరు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియపరుస్తూ జై తెలంగాణ.
ప్రసాద్ అన్న, ఒక్కటే సెకండ్, ఒక్క సెకండ్, మీకు దండాలు, నేను వస్తున్నా మీ పాదాల కాడికి. అందరు కూర్చొని కేసీఆర్ గారి, మన కేటీఆర్ గారి సభ సక్సెస్ కావాలా వద్దా? కావాలా వద్దా? రావన్న వచ్చే ముందు సప్పట్లతోటి స్వాగతం రెండు నిమిషాలు కొడితేనే కొడుతూనే ఉండాలి. ఓకే, నేను వస్తున్నా, నేను మీతోటి ఎక్కడ కూర్చుంటా లాస్ట్కు. జై తెలంగాణ.
అందరికీ నమస్కారం. మీ అందరికి రెండు చేతులు జోడించి వేడుకునేది ధర్నా అంటే అందరు కూర్చోవాలి. కేటీఆర్ గారు ఇంకో రెండు మూడు నిమిషాల్లో ఇక్కడికి రాబోతున్నారు.
పక్కన మీడియా
మా అన్నదమ్ములకు, మా అక్క చెల్లెళ్లకు, మీ అందరికీ శిరస్సు వంచి కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి. కూర్చుంటేనే సక్సెస్ అవుతుంది, కూర్చోవాలి. మీడియా సోదరులు అందరు మీకు ఒక గ్యాలరీ ఇచ్చినాం, మీరందరూ లోపలికి చొరబడ్డారు. దయచేసి పక్కకి జరే బాబు, ప్లీజ్. మీడియా సోదరులు అక్కడ ఖాళీ చేయాలి, మీకు ఒక ప్లేస్ ఇచ్చినాం, మీరు లేపి కూర్చోబెట్టిన శ్రీనివాస్ రెడ్డి గారు. దయచేసి నిశ్శబ్దంగా ఉండండి, దగ్గర పడ్డది. కేటీఆర్ గారు వచ్చిన తర్వాత ఇంకెవరు మాట్లాడరు, వారొక్కరే మాట్లాడతారు.
ఒక మాట
ఇంత పెద్ద ఉద్దేశంతో
ఒక మాట ఇక్కడ మీడియా వాళ్ళు చీరలు వేరే వాళ్ళు కూర్చున్నారు, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు.
మీడియా మీడియా వాళ్ళకేసిన చైర్లలో కార్యకర్తలు వేరే వాళ్ళు కూర్చున్నారు. దయచేసి సహకరించి మీరు లేచిపోవాలి, మీరు ముందుకొచ్చి కూర్చోవాలి, వాళ్ళని గౌరవించుకోవాలి, వాళ్ళ కుర్చీలు ఖాళీ చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను.
హలో హలో, జై తెలంగాణ, జై కేసీఆర్,
ఒక్క పాట స్పీడ్గా.
జై జై కేసీఆర్.
బ్రదర్ కొద్దిగా మానిటర్లో వాయిస్ పెంచవా? అమ్మ కొద్దిగా కింది దిగండి, కింది దిగండి, కింది దిగండి. దొంగ మాటలు చెప్పే రేవంత్ రెడ్డి, దొంగ మాటలు చెప్పేది ఎవడు ఈ తెలంగాణ? గట్టిగా చెప్పాలి శ్రవణ్, ఒక్క నిమిషం. ఈ తెలంగాణ గడ్డ మీద పట్ట పగలే సూట్ కేసుతోని దొరికిన దొంగ ఎవరు? సౌండ్ వినపడతలేదు, గట్టిగా అనాలి. ఎవరు? పట్ట పగలే దొరికిన దొంగ ఎవరు? పట్ట పగలే సూట్ కేసుతోటి అడ్డంగా దొరికిన దొంగ ఎవరు? ఇప్పుడు తెలంగాణని పరిపాలిస్తున్నది కూడా గా దొంగే. గా దొంగకు మనమందరం బుద్ధి చెప్పాలి. మనకు రైతు బంధు, కళ్యాణ లక్ష్మి, రైతు బీమా, ఆసరా పెన్షన్లు ఇచ్చినటువంటి కేసీఆర్ ని పట్టుకొని వాడు ఏం మాట్లాడతాడు? కాలేసి తొక్కుడు తొక్కు వాణ్ణి మనం తొక్కాలే. ఇప్పుడు వాని అల్లునికి భూములు కట్టబెడుతున్నందుకు మూడు వేల ఎకరాలు అప్పనంగా ఆంధ్ర అల్లునికి కట్టబెడుతున్నందుకు ఇప్పుడు మనం మానుకోట గడ్డ నుంచి మనం తొక్కాలి. తొక్కాలే వద్దా? తొక్కాలే వద్దా? అక్క మీరు చేతులు ఎత్తాలి. తొక్కాలే వద్దా? అరే ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి, దొంగ మాటలు చెప్పే రేవంత్ రెడ్డి, రండ మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలో
మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలో
రండ మాటలు చెప్పే
రేవంత్ రెడ్డి.
అన్నా ఇగో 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 మొన్న ఎర్రబెల్లి దయాకర్ రావు సార్ చెప్పిండు ప్రెస్ మీట్ లో, ఈడ కాకపోతే ఆడ, ఆడ కాకపోతే ఆడ, నీ లెక్క కాదురా భయ్, ఏడ గెలిచినా రెండు నుంచి మూడు సార్లు వరుసగా గెలిచినే తప్ప నీ లెక్క ఈడ ఓడగొట్టగానే ఆడికి పోడు, ఆడదన్నంగానే ఈడొచ్చి పరుడు, ఈడదన్నంగానే ఆడొచ్చి పరుడు, గట్ల లేదు. వరుసగా ఓట మెరుగని నాయకులను తయారు చేసింది ఈ గులాబీ జెండా. అందుకనే నేను దొంగ మాటలు చెప్పాంటే మీరు రేవంత్ రెడ్డి అని గట్టిగా అనాలి, ఓకేనా? అంటారు కదా దొంగ మాటలు చెప్పే మీరెవరు అనద్దు, మీరెవ్వరు అనద్దు. ఒక నిమిషం, పాటలు మనకు కొత్త కాదు, ఓకేనా? దొంగ మాటలు చెప్పే, రెండ మాటలు చెప్పే, ఇట్టించి వస్తుంది సౌండ్, ఇట్టించి రావాలి. అక్క వాని మాటలు నమ్మి అప్పుడో ఇప్పుడో జర మోసపోయింది మీరే ఎక్కువ. పెన్షన్ ఇస్తా అన్నాడు, మహిళలకు బోనస్లు ఇస్తా అన్నాడు, ఆ కళ్యాణ లక్ష్మికి తులం బంగారం ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? ఇచ్చిండా? దొంగ మాటలు చెప్పు, రండ మాటలు చెప్పే, లంక మాటలు చెప్పే, లంక మాటలు చెప్పే, అరే లంక మాటలు చెప్పే తెలంగాణలో పోరుతుంది.
లంగ మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన పోరుటంటి. ఓటుకు నోటు. అన్నా అన్నా నేను ఓటుకు నోటు అంటే మీరు దొంగవు నువ్వు అనాలి, చంద్రబాబుకు అంటే మీరు తొత్తు అనాలి. ఎవడు ఈ తెలంగాణలో చంద్రబాబుకు తొత్తు? అవునా కాదా? ఓటుకు నోటు. ఒక రెండు నిమిషాలల్లా ఒక రెండు నిమిషాలల్లా రామన్న వేదిక వద్దకు రాబోతున్నాడు. వేదిక మొత్తం గజ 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 గజలాడాలి. ఓటుకు నోటు
దొంగ.
సార్ సార్ రాజేశ్వర రెడ్డి సార్ మీరు కూడా అనాలి, మీరు కూడా అనాలి. ఎందుకంటే మొన్నటి దాకా మన పార్టీలో ఉండి పదవులు అనుభవించి కడియం శ్రీహరి నమ్మక ద్రోహం చేసిపోయిండు. ఓటుకు నోటుకు దొంగ పక్కన చేరిండు కాబట్టి మళ్ళొక్కసారి ఆయనకు కూడా బుద్ధి చెప్పాలి అవకాశం వచ్చినప్పుడు. ఓటుకు నోటు చంద్రబాబుకు, చంద్రబాబుకు, చంద్రబాబుకు లంగ మాటలు చెప్పే
హలో, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, సరిగ్గా ఐదు నిమిషాలు కొరివి దాటిండి కేటీఆర్ గారు. ఈ ఎడమ వైపు ఉన్న వాళ్ళందరూ కేటీఆర్ గారి కారు వస్తుంది ఇటు దానిక ఈ దారి ఇయ్యాలి. మన వాలంటీర్కి రోడ్డు అంతా క్లియర్ చేయాలి. మీరు ఉన్న వాళ్ళందరూ కూడా కూర్చోండి. వెనక చాలా మంది ఉర్రు, కూర్చున్న వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో లేవద్దు దయచేసి. ఈ ఎడమ వైపు ఉన్న వాళ్ళు కూడా మీరందరూ కూడా కూర్చోండి. అన్ని కార్పెట్లు వేసినాం, సహకరించండి. తోపులాట వద్దు, మీద పడవద్దు, ఎట్టి పరిస్థితులు కింద కూర్చోవాలి. ఈడ చాలా మంది మీడియాతో పాటు ఇతరులు కూర్చున్నారు. పార్టీ వాళ్ళు వెళ్ళాలి, వేదిక మీద ఉన్నాక చాలా మంది దిగాలి. దయచేసి వేదికకు ఎడమ కేటీఆర్ గారి కారుకి దారి ఇయ్యాలి, కూర్చోవాలి చాలా మంది. ఈ సమావేశం కనీసం రెండు గంటలు జరుగుద్ది. రెండు గంటల వరకు ఇట్లా తోసుకుందామా?
ఇట్లా ఆగ్రహం అయిదామా, ఓపికగా ఉపన్యాసం ఇందామా? వినాలనుకున్నప్పుడు మొత్తం రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఎంతమంది నేతలు ఉంటారో అంతమంది నేతలు మనం వేదిక మీద చూడబోతున్నాం. అందరు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, రాష్ట్ర స్థాయి నాయకులు, రాష్ట్ర పార్టీ నాయకత్వం, ఉద్యమకారులు ఐదు వందల కార్లలో భారీ కాన్వాయ్ తోటి టౌన్ లో ఎంటర్ కాబోతాడు. ఇంతమందికి మనం స్వాగతం చెప్తాను. మానుకోట నిబద్ధత తెలవాలి, క్రమశిక్షణ తెలవాలి, అఖండ స్వాగతం చెప్పాలి, అతిథులకి అవకాశం ఇవ్వాలి, మాట్లాడేటప్పుడు ఆ ఊపు అనేది కూడా కనిపించాలి. మనమే గందరగోళమై, మనమే ఆగమై ఎవడో ఎవడో పిచ్చకుంట్లోడు కొసరగాళ్ళు ఎగిరేస్తే ఖబర్దార్ కేటీఆర్ నిన్ను అడ్డుకుంటాం అంటారు. అడ్డుకుంటాము అనేటోళ్ళకి ఈ ఈ ధర్నా ఏం చెప్పాలి? బిడ్డ ఒళ్ళు జాగ్రత్త పెట్టుకోవాలని చెప్పాలి. మనని ఆపుదామన్నానికి ఏం కనిపించాలి? మన పౌరుషం కనిపించాలి, మన క్రమశిక్షణ కనిపించాలి, మన నినాదం కనిపించాలి. కనిపించాలా లేదా? అందుకనే ఇల్లు ఎవడన్నా దొంగ దూరితే, ఎవడన్నా కనుక మాట్లాడితే ఏం చేయాలి? ఆ ఎరికే కదా మానుకోట సంగతి ఎరికే. మీరు కనిపెట్టుకుంటా ఉండండి, ఆగం కావద్దు, ఆందోళన చెందొద్దు. ఈ వేదిక మీద ఉన్న వాళ్ళు కూడా వంద మంది ప్రధాన నేతలు వస్తారు, వాళ్ళందరికీ అవకాశం ఇచ్చి మిగతా నేతలు సహకరించాలని కోరుతూ ఇప్పుడు మాజీ మంత్రివర్యులు సత్యవతి రాథోడ్ గారు మాట్లాడతారు. వారు మాట్లాడే లోపలనే కేటీఆర్ గారు వచ్చేస్తారు.
అందరికీ నమస్కారం. సేన రామ్ రామ్,
పెద్దలు మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ గారు ఇప్పుడు ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాం.
సేన రామ్ రామ్. అందరికీ నమస్కారం. పెద్ద ఎత్తున కేటీఆర్ గారు వచ్చినందుకు మహాధర్నకు సంఘీభావం తెలపడానికి మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా వచ్చిన మా అన్నదమ్ములకు శిరస్సు వంచి నమస్కారం. కేటీఆర్ గారు వచ్చేసిండ్రు. రామన్న, మానుకోట గడ్డ మీకు స్వాగతం, సుస్వాగతం. ఈ పోరాటాల గడ్డ మానుకోట మహాధర్నకు తెలంగాణ ఫ్యూచర్ ఆఫ్ తెలంగాణ కేసీఆర్ గారి రామన్నకు స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ
జై తెలంగాణ,
జై జై తెలంగాణ.
రామన్నకు వేదిక మీదకి ఆహ్వానిస్తూ మా గిరిజన బిడ్డలకు అండగా లగచర్లలో జరిగిన దమనకాండకు మరి మద్దతు ఇవ్వటానికి ఆ గిరిజన బిడ్డలకు అండగా చేసిన కేటీఆర్ గారితో పాటు విచ్చేసిన నాయకులకు, వేదిక మీద ఉన్న పెద్దలకు, మీడియా సోదరులకు స్వాగతం సుస్వాగతం.
కల్వకుంట్ల నాయకుడు కత్తి లాంటి వారసుడు, కల్వకుంట్ల నాయకుడు కత్తి లాంటి వారసుడు, కల్వకుంట్ల నాయకుడు కత్తి లాంటి వారసుడు.
సేవేం
జై రామన్న, జై రామన్న,
రామ్ రామ్ కేటీఆర్
జై రామన్న, జై రామన్న, జై రామన్న, జై రామన్న. కల్వకుంట్ల వారసుడు కత్తి లాంటి నాయకుడు,
కెరటం తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆశాజ్యోతి, తెలంగాణ భవిష్యత్ నాయకులు కేటీఆర్ గారిని స్వాగతం సుస్వాగతం. అన్న మీ రాక కోసం ఈ రాష్ట్రంలో కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ పోరాటంలో పాలు పంచుకున్న మా గిరిజన బిడ్డలకు తెలంగాణ అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను కేసీఆర్ కేసీఆర్ గారికి ప్రతిపక్ష నాయకులు గారికి, పెద్దలు దయాకర్ గారికి, రెడ్డి గారికి స్వాగతం రామన్న, సుస్వాగతం.
జై తెలంగాణ, జై తెలంగాణ.
పోరాటాల గడ్డ, పోరాటాల గడ్డ, స్వాగతం సుస్వాగతం.
తెలంగాణ అమరత్వం కొత్త గొంతులను ఏకం చేసి జై రామన్న, జై జై రామన్న, జై రామన్న, జై రామన్న, జై జై రామన్న.
జై తెలంగాణ, జై జై తెలంగాణ.
జై తెలంగాణ, అందరూ దళిత పేద రైతులకు ఈరోజు అండగా ఉండడానికి విచ్చేసినటువంటి రామ వేదిక మీద ఉన్న వాళ్ళు కూడా దయచేసి కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
దయచేసి
ఈరోజు అన్న దయచేసి అందరు కూర్చోవాలి ప్లీజ్.
అందరికీ.
దయచేసి వేదిక మీద ఉన్న వాళ్ళు వెంటనే కూర్చోవాలి. అక్కడ నిలబడినటువంటి వాళ్ళందరూ దయచేసి అందరూ కూర్చోవాలి ప్లీజ్. వే